Hi friends, Karimnagar style వంటకాలకి స్వాగతం. ఈరోజు మనం గుత్తి వంకాయ లేదా వంకాయ మసాలా కర్రీ ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. దానికోసము ఒక 4-5 స్పూన్ల పల్లీలను దోరగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి, ఈ రెండింటిని బాగా దోరగా వేయించుకొని ఇందులోనే ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక అర టీ స్పూను మెంతులు, ఈ కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోనే కొంచెం చెక్క, లవంగాలు, కొంచెం పువ్వు వేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు దోరగా వేయించుకోవాలి. స్లిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, అప్పుడైతేనే బాగా వేగుతాయి. అలాగే ఇందులోనే ఒక 5-6 జీడిపప్పులు, ఒక 4 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని అన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఈ దోరగా వేగిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నిటిని ఒక ప్లేట్లో పోసుకొని చల్లారనివ్వాలి. మొత్తం చల్లారినాయి కదా, ఇప్పుడు ఈ చల్లారిన వాటిని మిక్సీలో వేసి అందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం, ఉప్పు వేసి ఒకసారి మిక్సీ పట్టి పౌడర్ అయిన తర్వాత అందులోనే ఒక 10-12 వెల్లిపాయలు, కొంచెం అల్లం, పచ్చి అల్లం, ఫ్రెష్ అల్లం వేసుకోవడం వల్ల వంకాయ కర్రీ అనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్, అలాగే ఒక కట్ట కొత్తిమీర, ఇవన్నిటిని మిక్సీలో వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చాలామందికి వంకాయ అంటే నచ్చదు, ఇలా చేయడం వల్ల అందరు తింటారు. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో కొంచెం పొడి పొడిగా ఉంది కదా, కొన్నాన్ని వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్లా చేసి, అంటే మెత్తని పేస్ట్లా రెడీ చేసి మనం పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా చూసుకుంటూ వేసుకోవాలి వాటరు. నేను చూపిస్తున్న విధంగా పేస్ట్ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని పక్కన పెట్టి ఒక స్పూను సాల్ట్ వేసి వాటర్లో వంకాయలు నేను చూపిస్తున్న విధంగా 4 కాట్లు లేదా 5 కాట్లు పెట్టుకొని వంకాయ అన్నిటిని కట్ చేసి ఆ వాటర్లో వేసి ఒక 10 నిమిషాలు ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల వంకాయకి మసాలా అనేది బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వంకాయలు అన్నిటిని 4 4 కాట్లు పెట్టుకొని మనం రెడీ చేసుకున్నాం కదా, మొత్తం వాటర్లోకి వెళ్ళి తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని నేను చూపిస్తున్నట్టుగా మసాలా మొత్తాన్ని అందులో పట్టించాలి. ఎంత వీలైతే అంత కొంచెం కొంచెం, మరీ బాగా పట్టాలని ఏం లేదు. దీన్ని గుత్తి వంకాయ అంటే నల్ల వంకాయలతో చేసుకోవచ్చు, లేదంటే మన ఇంట్లో కాసే వంకాయలైనా బాగానే ఉంటాయి. నేనైతే ఇంట్లో కాసిన వంకాయలు ఒక పావు కిలో అవుతాయి, వాటితో అయితే ట్రై చేసిన.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు వేసి మనం ముందుగా మసాలా పట్టించుకున్న వంకాయ ముక్కలు మొత్తాన్ని అందులో వేసుకొని ఆయిల్లో ఒక 5-6 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయల్ని రెండు సైడ్లు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి వంకాయ ముక్కల్ని. ఇందులోనే కొంచెం కరివేపాకు, ఒక 5-6 పచ్చిమిర్చి, అలాగే కొంచెం ఇంగువ, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది మొత్తాన్ని అందులో వేసుకొని ఒక ఆయిల్లో 5-6 మినిట్స్ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు చూసినా ఎంత బాగా ఫ్రై అయిందో. దీంట్లోనే కొన్ని వాటర్, మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అదంతా వేస్ట్ కాకుండా ఉండడం కోసం ఒకసారి వాటర్ వేసి కొంచెం అటు ఇటు అని అందులో వేసుకోవాలి. అలాగే చాలామందికి ఇందులో పులుపు నచ్చదు, కానీ కొంచెం చింతపండు రసం వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం చింతపండు రసం వేసుకొని ఒక 2 నిమిషాలు కలిపి మళ్ళీ ఒక 5-6 నిమిషాలు మూత పెట్టుకోవాలి. అందులోనే కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసి దించేస్తే
వంకాయ కర్రీలో మెంతి ఆకు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
కొంచెం కసూరి మెంతి వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. కసూరి మెంతి వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు బాగా కలిపి మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుంటే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయినట్లే. చూసారు కదా ఎంత జ్యూసీగా అయిందో, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.